హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 15, 2025. ఇవాళ సోమవారం. బయట నుంచి ఇవాళ ఒక్కరోజు 14,500 బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ సరుకు కొద్దిగా పోయిన వారానికన్నా కొద్దిగా తక్కువే పెట్టారు. 70 నుంచి 80 వేల మధ్యలో ఉంటాయి. మార్కెట్ గురించి వివరిస్తానండి. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మనల్ని ఎవరు ఫోన్ చేసినా, ఎవరు కామెంట్ అడిగినా, మార్కెట్ ఎప్పుడు పెరిగిద్ది, మళ్ళీ ఎప్పుడు పెరిగిద్ది, మళ్ళీ ఎప్పుడు పెరిగిద్ది, పెరిగిద్ది కానీ ఎప్పుడు అనేది కరెక్ట్గా చెప్పలేము కానండి, పెరగొచ్చు. ఇప్పుడు రేటు కన్నా మళ్ళీ రేట్లు పెరగొచ్చు. కాబట్టి ఎప్పుడు అనేది ఏం కరెక్ట్గా చెప్పలేమండి, కొద్ది టైం పట్టొచ్చు. అది ఏదైనా కానీ అర్థం చేసుకోండి. ఈరోజు ఏం మార్కెట్ అనేది జరిగింది ఏం అడగండి, నేను గ్యారంటీ చెబుతాను. మార్కెట్ ఎప్పుడు పెరిగిద్ది అనేది కరెక్ట్గా అయితే చెప్పలేమండి, రిక్వెస్ట్ అనమాట. ఇంకా చివరి దాకా చూడండి, ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023, 24 సిఎఫ్లు బిఎఫ్లు మాట్లాడుకుంటే 23లో ఈ సిఎఫ్ రకాలు అన్నీ సేల్స్ అవ్వట్లేదండి. పీలా క్వాలిటీలు కొన్ని అయిపోయినాయి, కొద్ది రంగులు ఉంటే సేల్స్ అవుతున్నాయి. 7,000 నుంచి 9,000 ఎక్కువ జరుగుతున్నాయండి. మహా అంటే కొన్ని చోట్ల 10,000 కూడా పడ్డాయి, కొన్ని రకాల ఇవి చెప్పేది కాదు. దాని తర్వాత 2024లో ఈ బిఎఫ్ రకాలండి 8,000 నుంచి 11,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయండి. కొన్ని 11,500, కొన్ని ఆరుమూరు రకాలు బిఎఫ్లు అయినా కొద్ది రంగు ఉంటే వేస్తున్నారు. తేజాలు మాత్రం 12,500 దాకా చూశాను, 13,000 కూడా ఉండొచ్చు రకాన్ని బట్టి బిఎఫ్లు. ఇక రన్నింగ్ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుందామండి. దేవనూరు డీలక్స్లు మీడియాలు 10,000 నుంచి సారీ 11,000 నుంచి 12,000 దాకా ఉందండి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 13,500, 14,000 దాకా చూశాను. బెస్ట్ 15,000 చూశానండి. డీలక్స్ అయితే లేదు, అంత క్వాలిటీ కాదు, నేను చూసినంతవరకు చెప్పాను. 1081 ఒక చోటు ఉందండి, 14,000 చెప్పారు, 12,500 అడిగారంట, వద్దా 13,000 అడిగారంట, వద్దని చెప్పారు రైతు. 14,000 అయితే ఇవ్వండి, లేకపోతే వద్దన్నారు. ఎందుకంటే క్వాలిటీ అది డీలక్సే. 13,000 దాకా అడిగారంటండి, 14,000 అయితే ఇస్తానన్నారు. దాని తర్వాత 341 అండి. 341 వచ్చేసి ఒరిజినల్ మీడియాలు అయితే 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు అయితే 13,000 దాకా, 13,000, 13,500 దాకా చూశాను. బెస్ట్ సైజ్ తక్కువ 14,500, 15,000, డీలక్స్ 15,500ఏనండి. 16,000 లేదండి మార్కెట్. 341 15,500 టాప్, లేదు అంతమించి లేదండి, నేను చూశాను కాబట్టి చెబుతున్నా. డీలక్స్ 15,500. 5531 సింజెంటా బ్యాడ్గి టాప్ క్వాలిటీ 14,500. ఈ కర్ణాటక వస్తున్నాయి దేశవాళీ కానీ మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13,000 దాకా జరిగినాయి. బెస్ట్లు 14,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ 14,500 దేశవాళీ అయితేనే, కర్ణాటక అయితే కాదు. దేశవాళీ 14,500 టాప్, కర్ణాటక అంత రేట్లు పోవండి.
355 బ్యాడ్కి మీడియాలు 10,500 నుంచి 12,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000 దాకా ఉన్నాయి, సైజ్ తక్కువ. బెస్ట్ 14,000, 14,500. డీలక్స్ 15,000, 15,500. టాప్ క్వాలిటీ 16,000 అయిందంటే అంతే. 355 బ్యాడ్కి టాప్ క్వాలిటీ 16,000 అయిందండి. మార్కెట్ అనుకున్నంత స్పీడ్గా లేదండి, ఏమి ఏదో రెగ్యులర్గా జరుగుతున్నాయి బేరాలు అన్నంతగా ఉన్నాయి. ఇక ఆర్మూరు విషయానికి వస్తే కూడా ఆర్మూరు కూడా 11,500 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు సేల్స్ అవుతున్నాయి బాగా. డీలక్స్ హై క్వాలిటీ ఉంటే 12,500, 12,500 సూపర్ డీలక్స్ ఆర్మూర్ ఉంటే. ఇక మీడియాలు మాత్రం 10,500 నుంచి 11,000 దాకా జరిగింది. ఈ మీడియం బెస్ట్లు ఎక్కువ కనబడ్డాయండి మార్కెట్లో, 11,500 నుంచి 12,000 ఆర్మూర్. ఇక రోమి 26లు మీడియాలు పిక్కలు అనుకోండి 12,000, 12,500. మీడియం బెస్ట్ 13,000, 13,500. డీలక్స్ 14,000, 14,300 అన్నారండి. మరి మచ్చ అవ్వాలి, చూడాలి. 14,500 అనేది తెలియదండి నాకు, లేదు మార్కెట్ అంత ఎవరు లేరు. 14,300 దాకా చూశాను కాబట్టి చెబుతున్నా రోమి 26. ఇక షార్క్ 1 వచ్చేసి మీడియం బెస్ట్లు కాదు కానండి, బెస్ట్లు 12,500 నుంచి 13,000. టాప్ క్వాలిటీ సన్నం టైప్ ఉంటేనే 13,500 అండి. మన షార్క్ 1 స్పీడ్గా లేదు, అది కూడా అంతమించి లేదండి. ఇక క్లాసిక్ మీడియాలు 10,500 నుంచి 11,000. మీడియం బెస్ట్లు 11,500. బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 చూశానండి క్లాసిక్, అంతమించి చూడాల. ఇవాళ ఎల్లో గోల్డ్ కనపడింది, బాగుంది, 25,000 దాకా చూశాను. ఇక 2043 అండి రన్నింగ్ మార్కెట్ మీడియం బెస్ట్లు 12,000, 12,500. బెస్ట్ 13,000 నుంచి డీలక్స్ 13,500. సూపర్ అయితే కాదు, బాగుందండి డీలక్సే కానీ నేను 13,500 మించి చూడలేదండి. హడావుడి లేదండి 2043 ఎవరు పెద్దగా ఊపు మీద కొనట్లే ఇక్కడ. డీలక్స్ అనుకోండి, బెస్ట్ అనుకోండి, నేను చూసినంత వరకు 13,500 బాగానే ఉంది మార్కెట్. సారీ, క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, అంతమించి ఎవరు లేరండి. సూపర్లు ఏం లేవు మార్కెట్లో 2043. ఇక 330 బంగారం మీడియాలు 10,000 నుంచి 11,000. మీడియం బెస్ట్ రకాలు 12,500 దాకా చూశాను. బెస్ట్ 14,000, డీలక్స్ 14,300 దాకా చూశానండి. బాగుంది క్వాలిటీ బంగారం 14,300, డీలక్సే బాగుంది క్వాలిటీ. ఇక 334 రన్నింగ్ మార్కెట్ అండి. మీడియాలు 11,000, 11,500. మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 13,000 బాగా నిండు రంగులు ఉంటే. బెస్ట్ సైజ్ తక్కువ 13,000, 13,500. కాస్త సైజు బాగుంది 14,000. డీలక్స్ 14,500. సూపర్ 10 హై క్వాలిటీ 14,600 నుంచి 14,800 దాకా చూశాను. సూపర్ 10 సూపర్ డీలక్స్ 14,800 దాకా చూశానండి. High quality super deluxe, super అంటే సూపర్ ఇక 14,800. డీలక్సే 14,500, 14,600 బాగున్నాయి సూపర్ 10. 334 కూడా 14,500 దాకా ఉంది డీలక్స్. నందాలి ఇక తేజ అండి. తేజ మ్యాక్సిమంగా పోయిన వారం మార్కెట్ జరిగినట్టే జరుగుతుంది. మీడియాలు 11,000 నుంచి 12,000 ఎక్కువ, 12,500 తక్కువ, కొద్ది నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000, మ్యాక్సిమం 13,000అండి. 13,500లో ఎక్కడైనా వచ్చేట్టు అవుతున్నాయి మంచి రకాలు. బెస్ట్ 13,800 నుంచి 14,000 సైజ్ తక్కువ ఉన్నాయి. బెస్ట్ ప్లస్ 14,300. డీలక్స్ 14,500, సూపర్ డీలక్స్ 14,600 నుంచి 14,700 చూశాను. 15,000 అయ్యిందన్నారండి ఒకటి రెండు చోట్ల. మనం మధ్యాహ్నం తెలిస్తే చెబుతాను. నాకు తెలిసినంత వరకు తేజ సూపర్ డీలక్స్ 14,600, 14,700 నేను చూశాను. ఒకళ్ళిద్దరు 15,000 అయ్యిందన్నారండి. వాళ్ళని అడిగితే మచ్చలు అవ్వాలన్నారు. మచ్చలు అయ్యేదాకా ఏం చెప్పలేమన్నారు కొట్టోళ్ళు. అది ఒకవేళ 15,000 అయ్యిందంటే మధ్యాహ్నం అప్డేట్ చేస్తాను. ఇవాళ మధ్యాహ్నం వీడియోలు ఏం తీయలేదండి. ఇక తాలు గురించి, తాలు తేజ తాలు అసలు పెద్దగా ఏం సేల్ అవ్వలేదండి. 8,000, 8,500 ఎక్కువ అడిగారు. రంగులు లేవు, ఉన్నా కొద్ది కుడేడంగా. డీలక్స్ తాలు 9,000, లాల్కట్ తాలు 9,500. ఆరుమూరు తాలు కూడా 6,500 నుంచి 7,000 ఎక్కువ అడిగారు. సీడ్ తాలు రంగులు లేవు, 5,000 నుంచి స్టార్ట్ అంటే 5,500 దాకా ఉంది. రంగులు కావాలంటే 7,000 దాకా పెట్టాలి, అంతేనండి. డీలక్స్ తాలు అయితే 7,000 పెట్టాలి. సూపర్ 10 తాలు కూడా అంతే, రంగులు లేవు, 5,000 నుంచి 5,500. రంగులు కావాలంటే 6,000. డీలక్స్ తాలు 6,500. 6,500 మించి లాల్కట్ట తాలు జరగట్లేదండి మార్కెట్లో. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్, ఈరోజు ఏందనేది చూడండి, పాత వీడియోలు చూడబాకండి, చివరిదాకా చూడండి. అలాగే లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.